Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర ముగింపు ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు మహా అన్నదాత కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో సుమారు 10,000 మంది భక్తులకు అన్నదాన వితరణ చేయడం జరిగిందని, ఈ మహా అన్నదాన వితరణ కార్యక్రమానికి దాతలు సమర్పించిన బియ్యము, వంట సామాన్లతో మహా అన్నదాన కార్యక్రమం జరిగిందని ఆలయ అదనపు కమిషనర్ సంతోషం టీవీతో తెలిపారు.
శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను మహోత్సవములు దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతరం సిరిమానోత్సవం అనంతరం జరిగే మహా అన్నదాన కార్యక్రమం ఈరోజు ఆలయం వద్ద నిర్వహించడం జరిగింది. దీనిలో సుమారు 10,000 మంది పైబడిన భక్తులు వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని ఇక్కడ స్వీకరించడం అనేది జరుగుతుంది. ఉదయం 11:30 నుంచి మొదలైంది ఈ అన్నదానం, ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇదే విధంగా సాయంత్రం 3:30 4 వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల సందర్భంగా భక్తులు అందరూ కూడా ఎంతో సహకరించి ఈ దర్శనాలు సహకరించడంతో దర్శనాలు సజావుగా అయ్యేటట్టుగా మేము ఏర్పాటు చేయగలిగాము. అదేవిధంగా మిగతా అన్ని కార్యక్రమాల్లో కూడా సహకరించారు. ఈరోజు అన్నదానాన్ని కూడా భక్తులు అందరూ కూడా స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షలు పొందవలసిందిగా కోరుతున్నాము.
తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా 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 పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా.